అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓలెమ్మ,
కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఊహు. కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓలెమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలలో నవెన్న ఏదమ్మా. ఆహు ఊహు. అత్తమ్మ నీ చేత ఆరడే గాని ఓలెమ్మా, పచ్చి పాల మీద మీగడుంటుందా, ఆ వేడి పాలలో నవెన్న ఉంటుందా. ఆహు ఊహు. వంట ఇంటిలోన ఉట్టి మీదుంచిన సున్నుండలే మాయే కోడల, మినప సున్నుండలే మాయే కోడల. ఆహు ఊహు. ఇంటికి పెద్దయిన గండు పిల్లుండంగా ఇంకెవరు వస్తారే అత్తమ్మ, వేరే ఇంకెవరు తింటారే అత్తమ్మ. ఛీ నీ జమ్మాడ, ఉండు నీ పని చెప్తా. కొరివితో అత్తమ్మ గుమ్మానికంతా వచ్చింది, పొమ్మని కాలంట కుట్టింది తేలు. అయ్యో అబ్బా అమ్మా అయ్యో. కొత్తలేని కోడలు ఉత్తమురాలు ఓలమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఊహు ఆహు ఊహు.